Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి బుగ్గనకు పోలీస్ శాఖలో భక్తులు. విషయం ఏంటి అంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన నేతలకు ఆయా అధికారులు కొమ్ము కాయటం అంటే సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. కానీ ఇక్కడ YCP అధికారం కోల్పోయినా మరి ఆ యొక్క నేతలకు మాత్రం పోలీసుల్లో భక్తులు ఇంకా వాళ్ళ భక్తిని కొనసాగిస్తూ ఉన్నారంటే దానిని బట్టి ఏ విధంగా ఉన్నారో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు తాజాగా మరొక అంశం బయటకు వచ్చింది. మాజీ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి Buggana Rajendranath గారు, ఆయన స్వస్థలం నంద్యాల జిల్లాలోని బేతంచెర్ల. సో బేతంచెర్లలో తనకు ఒక ఇల్లు ఉంది. కోర్స్ ఆ ఇంటికి వెళ్ళాలి అంటే మెయిన్ రోడ్ నుంచి ఒక 2-3 మలుపులు తిరిగి వెళ్ళాలన్నమాట. కానీ గత ప్రభుత్వంలో ఆయన మంత్రి గారు కదా, సో ఏ విధంగా చేశారంటే పోలీస్ శాఖకు సంబంధించిన స్థలం ఉందన్నమాట. ఆ స్థలంలో నుంచి అసలు అవకాశమే లేని చోట దాంట్లో నుంచి డైరెక్ట్గా ఆయన ఇంటికి రోడ్డు వేసేసారు. ఎట్లా వేస్తారు అసలు? అది ఆ స్థలం ఎవరిది? పోలీస్ శాఖకు సంబంధించింది. పైగా 200 మీటర్లు అక్కడ సీసీ రోడ్డు వేసేసుకున్నారు. అది ఆ రోడ్డు వేసేస్తే దానికి మరి ఎవరు పర్మిషన్ ఇస్తారు? మరి ఏ విధంగా ఇస్తారు? పైగా అది ఆయన ఇంటికి వెళ్ళడానికి డైరెక్ట్ అనమాట. ఇక ఆ సందులు ఇట్లాంటివి ఏమి ఉండవు, ఇక డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడైనా ఏదైనా చేసుకోవచ్చు అన్నట్లు వ్యవహారం అనమాట ఇది. సో దానికి రూల్స్ ఉండవు, ఏముండవు. ఆ రూల్స్ అనేవి ఎవరికి వర్తించవు. YCP వాళ్ళకి అసలు వర్తించనే వర్తించవు, ఎందుకంటే వాళ్ళు ఫాలో అవ్వరు. మళ్ళీ ఎదుటి వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాల్సిందే. సో ఆ విధంగా ఉంటుంది. సో ఇక్కడ ఈ బేతంచెర్లలో ఆ విధంగా పోలీస్ శాఖకు సంబంధించిన స్థలం, అసలు సాధారణంగా అక్కడ అంతకుముందు ఏముండేది? ఈ పోలీసులకు సంబంధించినవే క్వార్టర్స్ ఉండేది. అవి కాస్త శిథిలావస్థకు చేరేసరికి అవి నేలమట్టం చేసేసారు. నేలమట్టం చేసేసినప్పుడు అది రోడ్డు ప్రక్కనే కాబట్టి ఇంకేదైనా కమర్షియల్ కాంప్లెక్స్ ఏదైనా నిర్మించుకుంటే దాని నుంచి వచ్చే రెంట్లు పోలీస్ శాఖకి నిధులు వచ్చాయి కదా. మరి అట్లాంటి వాటిని ఈ ఇక్కడ మాజీ మంత్రి గారికి దారాదత్తం చేసేసారు రోడ్డు వేసేసి. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. ఆ శాఖకు సంబంధించి సరే పోలీస్ శాఖ వాళ్ళు ఇచ్చేసారు అనుకుందాం, ఇక్కడ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ రోడ్డుకి నిధులు కేటాయించారు. ఆ నిధులు కూడా సుమారుగా ఎంతంటే 6,70,000. ఎవరి డబ్బు ఇది? ప్రజల డబ్బు. పోనేమైనా సరే సక్రమంగా ఖర్చు పెట్టేదా? అది అక్రమంగా రోడ్డు ఆ విధంగా ఎట్లా వేస్తారు? సో ఈ విధంగా చేశారనమాట. సో పోలీస్ శాఖలో ఆ విధంగా చేశారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో అది నిర్మిస్తే మామూలుగా నేను చెప్పినట్లు ఇందాక కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మిస్తే తక్కువలో తక్కువ నెలకి 1,50,000 రూపాయలు అద్దెల రూపంలో ఆ పోలీస్ శాఖకు వచ్చి పడతాయి వాళ్ళ నిధుల్లోకి, అంటే వాళ్ళ శాఖకు సంబంధించిన దాంట్లోకి. మరి ఆ విధంగా చేయాల్సింది వీళ్ళు రోడ్డు ఎలా వేసారో చూడండి. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం, ఇదే బేతంచెర్ల నుంచి బేతంచెర్ల తన ఇంటికి సమీపంలో నాగులకట్ట నుంచి పెద్ద మండల వరకు సుమారు 2.2 కిలోమీటర్లు ఇక్కడ బీటీ రోడ్డు నిర్మించారంట. దీనికి ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? 2.3 కోట్లు, అంటే 2,30,00,000 రూపాయలు దీనికి వెచ్చించారు. ఈ రోడ్డులో ఒక హాఫ్ కిలోమీటర్ వరకే అటు సైడ్ ఇటు సైడ్ ఇల్లు ఉంటాయట. ఇక దాని తర్వాత 1.5 కిలోమీటర్స్ ఏవి ఉండవు, అటు ఇటు పొలాలే ఉంటాయి. కానీ కేవలం ఇది ఆ మాజీ మంత్రి గారి కోసమే ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. కిలోమీటర్న్నర రోడ్డు అంటే ప్రజలు ఉండదేమో ఒక హాఫ్ కిలోమీటరే, కానీ ఈయన కోసం 2.5 కిలోమీటర్లు వేశారు. అక్కడ విషయం ఏంటంటే ఎవరిని అడిగిన స్థానికుల్ని ఆ 2 కిలోమీటర్ల బీటీ రోడ్డు అసలు అవసరం లేదు. మరి అయినా సరే ఎందుకు వేశారు? ఆ మంత్రి గారి ఒత్తిడితోనే. మరి ఆ రహదారి నిర్మాణానికి అధికారులు ప్రతిపాదనలు పెట్టినట్లుగా కూడా సమాచారం అంట. సో దీనిని బట్టి అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? పోనీ అధికారం మారింది, ఇప్పటికైనా దీనికి సంబంధించిన అంశం పోలీసు అధికారులు చెప్పారా? అప్పుడు అధికారులు, అప్పుడు ఏదైతే మంత్రులు ఉన్నారో వాళ్ళ యొక్క ఒత్తిడి మేరకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని, లేదంటే వీళ్ళే స్వచ్ఛందంగా వెళ్ళి ఎట్లాగంటే ఇప్పుడు పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని గారు ఉన్నారు గుడివాడలో, ఆయన సోదరుడు ఉన్నాడు, ఎవరో దాడికి పాల్పడ్డారు. దాడికి పాల్పడినప్పుడు కేసు నమోదు చేయాలిగా, వాళ్ళు ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసి బాధితులను పట్టుకుంటారు. కానీ ఇక్కడ పోలీసు అధికారి అత్యుత్సాహం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు అసలు ఫిర్యాదే చేయలేదు, కానీ వాళ్ళే ఎదురెళ్ళి కొడాలి నాని గారి సోదరుడి దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది ఏంటి అని పరామర్శ చేస్తానంటే ఏం చెప్పాలి? అంతెందుకు, నిన్నగాక మొన్న అనుకుంటా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఆయన్ని బెంగళూరు నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మంచిదే, బాగానే ఉంది. ఎందుకు తీసుకొచ్చారు? ఆయన పైన నమోదైన సెక్షన్ ఏంటి? 307 అటెంప్ట్ మర్డర్ కేసు. మరి అటువంటి వ్యక్తి గురించి అక్కడి నుంచి తీసుకొచ్చి 41A నోటీసులు ఇచ్చేసి వదిలేస్తారా? ఆ నోటీసులు ఇవ్వడం కోసమే తీసుకొచ్చారా? అంటే ఆంధ్రప్రదేశ్ ఖజానాకు బొక్క పెడతాం కాకపోతే అక్కడ తీసుకెళ్లే వాహనాలు, డీజిలు, పెట్రోలు, మరలా అక్కడ నుంచి తీసుకురావడం, తీసుకొచ్చి 41A నోటీసులు ఇచ్చేసి వదిలేయటం. సో ఇదేనా అంటే ఇక్కడ యాక్చువల్గా గమనించవలసిన అంశం ఏంటంటే, కూటమి అధికారంలోకి వచ్చి 50 రోజులు అవుతుంది. మరి ఈ 50 రోజుల్లో అసలు వీళ్ళు ఏ ఏ శాఖకు సంబంధించి సమీక్షలు నిర్వహించి దాన్ని స్క్రూటినీ చేయాలంటే ఎంత సమయం పడుతుందో. కానీ ఇక్కడ మాత్రం ఈలోపు పోలీస్ అధికారులు కొంతమంది అపరభక్తులు అనమాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి లేదా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి. సో ఇంకా వాళ్ళు ఆ విధంగా హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళకి తోడుగా ఉంటున్నారు, నిబంధనలు ఉల్లంఘించే చేసేస్తున్నారు, కానీ కూటమిలోని నేతలు పెద్దగా పట్టించుకోవట్లేదు అనే విమర్శలు కూడా వెల్లువెత్తుతూనే ఉన్నాయి. సో మరి ఆ పోలీస్ అధికారులపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఏంటో ఎవరికి తెలియదు. దానికి తగినట్టుగా మొన్న పుంగనూరులో ఒక ఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే, ఏదైతే మిథున్ రెడ్డి గారు రెడ్డప్ప గారింటికి వెళ్ళారు కదా, అప్పుడు దాడులు ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు రివ్వుకున్నారు, కర్రలు పెట్టి దాడులు చేసుకున్నారు, అదంతా బాగానే ఉంది.
పోనీ కేసు నమోదు చేశారు, నమోదు చేసిన తర్వాత అరెస్టు చేశారు ఎవరినైనా? ఎందుకు అరెస్టు చేయలేదు? ఎందుకని జాప్యం చేస్తున్నారు? ఎవరికి వారు అక్కడ ఊర్లో వదిలే పారిపోయలేదు, ఒకళ్ళిద్దరు పారిపోయి ఉంటారు బహుశా అయితే మా ప్రధానంగా. మరి ఇంతమందిలో ఏ ఒక్కరిని కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఏంటి అంటే ఇదిగో ఇదే పరిస్థితి. ముఖ్యంగా రాయలసీమలో ఇంకా ఆ ఫ్లేవర్ పోలేదు. అఫ్కోర్స్ కోస్టల్లో కూడా అట్లాగే ఉందనుకోండి. సో ఓవరాల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అంటే వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఎవరికి వాళ్ళు కనీసం వాళ్ళు రూల్స్ పాటిస్తే చాలు. ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నప్పుడు కూటమికి అనుకూలంగా ఉండవలసిన అవసరం లేదు. గతంలో వైసీపీకి అనుకూలంగా ఉన్నట్లుగా ఖచ్చితంగా రూల్స్ ప్రకారంగా ఫాలో అయితే ఎవరిపైన కేసులు నమోదు చేయాలో వాళ్ళని పట్టుకుంటే సరిపోతుంది. కానీ ఆ విధంగా జరగట్లేదు అని చెప్పేసి అయితే పోలీస్ శాఖ పైన తీవ్రమైన విమర్శలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. మరి కూటమిలో ఉన్నటువంటి పెద్దలు వీటిపైన ఎప్పుడు స్క్రూటినీ చేస్తారు, మరి ఇదంతా కూడా ఎప్పుడు సెటిల్ చేస్తారో ఏమో. కానీ ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కుంభకోణాలు, అక్రమాలు అన్నీ బయటపడతా ఉన్నాయి. సో చూద్దాం మరి ఈ Buggana Rajendranath Reddy గారికి ఏదైతే పోలీస్ శాఖ వాళ్ళు ఆ విధంగా రోడ్లు వేసేయటం. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఓ పక్కన పంచాయతీల్లో నిధులు లేవు అది ఇదని అంటూనే సాధారణ ప్రజలకి ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి ఏదైనా పోనీ సీసీ రోడ్లు, చిన్న చిన్న రోడ్లు మరమ్మతులు చేయడానికి నిధులు లేని సమయంలో వీళ్ళకి మాత్రం అక్కడ అసలు రోడ్డు వేయడానికే అనుకూలంగా లేదు. అక్కడ ఈ గ్రామీణ శాఖ వారు మాత్రం వాళ్ళకి 6.7 లక్షలు శాంక్షన్ చేసి ఏ విధంగా చేస్తారు ఈ పంచాయతీ రాజ్ శాఖ వారు? సో అందుగురించే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పేర్కొంటుంది అదే, అసలు నిధులు చూద్దామంటే ఎక్కడ లేవు, ఎక్కడికక్కడ ఈ విధంగా ఉంది. సో దీన్ని బట్టి మరి పరిస్థితి ఏం చేయాలో ఏంటో తలబట్టుకోవాల్సి వస్తుంది. మొత్తం అప్పుల పాలు చేసేసారు, నిధులు చూస్తే రూపాయి లేదు, ఏ విధంగా అభివృద్ధి చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం ఇప్పటికైనా కానీ దీన్ని ఏం చేయాలి అసలు. ఇప్పుడు ఈ రోడ్డును తవ్వేశారనుకోండి కక్షపూరిత చర్య అంటారు, పోనీ అలాగే వదిలేశారనుకోండి ఇదిగో అక్రమాలు చేసినా ఇలాగంటారు. సో ఏం చేయాలో ఏంటో కానీ అర్థం కాని స్థితిలో ఉంది. అందుకని మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు ఆయన ఏమన్నారు, ఏదో కాదండి ఆ అక్రమ నిర్మాణం అయినటువంటి ఇది ఋషికొండ పైన ఆ యొక్క రాజ్భవనం ఒకటి ఉంది కదా, అదేమిటంటే ప్రెసిడెంట్ వస్తారు, ప్రైమ్ మినిస్టర్ వస్తారు, గెస్ట్ హౌస్ కింద ఉంటుందని 450 కోట్ల రూపాయలు వెచ్చించి మరీ కట్టారు. దానికి అసలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం మాత్రం కూడా ఊరుకోదు. దాన్ని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అట్లాంటి పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్. మరి దీనిని బట్టి ఇక ప్రజలు మీరే డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా నిబంధనలకు విరుద్ధం అని చెప్పి తీసేద్దామంటే విధ్వంసం అంటారు, అలా కాదని కంటిన్యూ చేస్తేనేమో ఇదిగో అక్రమాలను ప్రోత్సహించడం అంటారు. ఏం చేయాలి? ప్రతిదీ ప్రజాధనం దుర్వినియోగ పాలైపోతానే ఉంది. ఓ ప్రక్కన ఆర్థికంగా లోటులో ఉన్నాం, మరో ప్రక్కన కుంభకోణాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటు వెళ్ళిపోయిందో గత 5 సంవత్సరాలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. అదేమిటి అంటే నా పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, నాన్ డీబీటీ ద్వారా 2.7 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు డైరెక్ట్గా వేసేసాను అంటున్నారు. కానీ ఇక్కడ మిగిలిన శాఖలన్నీ ఏమైపోయినాయి?
ఎవరు అర్థం చేసుకోవాలి, మరి ప్రజలే అర్థం చేసుకోవాలి. సో అర్థం చేసుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తప్పించారు అనుకుంటే అంత మాత్రాన అయిపోలే, అంత మాత్రాన అయిపోలే. ఇప్పుడు ఏంటి అంటే పరిస్థితి, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? పెట్టుబడిదారులు వస్తారా? రావాలి అంటే వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంది? మరి భవిష్యత్తులో మరలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒకవేళ ఏమైనా మరలా ఇబ్బంది పెడతారేమో అనే ఆలోచనలో వాళ్ళు వెనకడుగు వేయచ్చు కదా. వాళ్ళకి ఆ భరోసా కల్పించాలి. ఇక్కడ కూటమి ఖచ్చితంగా ఓ 10-15 ఏళ్ల పాటు ఉంటారు అనే భరోసా కనుక కల్పించగలిగితే వాళ్ళు ఏమైనా వస్తారేమో. లేదంటే ఎవరికి వాళ్ళు మేము అధికారంలో ఉండగా వాళ్ళు పెట్టుబడిదారులు వస్తే ఎట్లాగా వాళ్ళకి మంచి పేరు వస్తుందనే భావన ఉంటుంది. ఆ భావనలో రాష్ట్రం ఏమైపోతుందో మీరే అర్థం చేసుకోండి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఓ ప్రక్కన నిధులు లేవు, ప్రతి మంగళవారం వస్తే అప్పుల కోసం వెళ్ళే ఆర్థిక శాఖ మంత్రే ఈ విధంగా చేశారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఆయనకి తెలుసు, వేరే వేరే వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, ఆయన ఆర్థిక శాఖ మంత్రే కదా. ప్రతి వారం ఆంధ్రప్రదేశ్ ఖజానాకి ఎంత లోటు ఉంది, ఎంత తీసుకురావాలి, ఏ విధంగా తేవాలి అని తల్లబట్టుకున్న పరిస్థితుల్లో ఆయనే రోడ్లు ఆయన ఇంటికి వేయించేసుకుంటున్నారు అంటే ఇక ఎంతకంటే విడ్డూరం ఏమైనా ఉంటుందా? ఇలా ఉందన్నమాట పరిస్థితి. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే మాజీ మంత్రి గారి కోసం ఈ పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఈ విధంగా స్థలాన్ని బ్రహ్మాండంగా వదిలేసి రోడ్లు వేసేసి చేసుకున్నారు. మరి చూద్దాం దీనిపైన ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ శాఖలో Buggana Rajendranath Reddy గారికి ఇంకా భక్తులు ఉన్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.